చేయాలి నారాయణ పాఠశాల వెంటనే సీజ్ చేయాలి. నారాయణ పాఠశాల వెంటనే. We want. We want. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. మెరుపులోన మెరుపుంది, మెరుపులోన మెరుపుంది, మెరుపులోన మెరుపుంది. We want. We want. Down the Narayana. Down the Narayana.
స్పందించాలి DO గారు వెంటనే.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ స్కూల్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నారాయణ విద్యా సంస్థలు వేల రూపాయలు వసూలు చేస్తున్న విద్యా అధికారులు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. లక్షల్లో వసూలు చేస్తూ పుస్తకాల పేరుతో, అంటే పుస్తకాలు బ్రాంచులు అమ్మకూడదని తెలిసినా వేరే రూముల్లో రెంట్కి తీసుకొని మరి పక్క రూమ్లో వాటి పేరుతో వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే 8th class 9th class పుస్తకాలు అయితే 13,000 నుంచి 14,000 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి సంఘాలుగా, లక్షల్లో వసూలు చేస్తున్న నారాయణ కళాశాలలపై, నారాయణ విద్యా సంస్థలపై డిఈఓ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి వాటిని నారాయణ విద్యా సంస్థల్ని ముఖ్యంగా సీజ్ చేయాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే మీరు DO గారు ఇంతవరకు కలిసినారా, ఏమని చెప్పారా?
అనేక సార్లు అనేక విద్యార్థి సంఘాలు డిఈఓ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకుంటామని కల్లిబొల్లి మాటలు చెప్తూ ఇంకొక పక్క విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నత విద్యాధికారులు. మేము ఇక్కడ అదే అడుగుతున్నాం, DO గారు చర్యలు తీసుకోవడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? వేల రూపాయలు ఈరోజు 7వ క్లాస్కి 79,000, 8వ క్లాస్కి 89,000, 9వ క్లాస్కి 1,00,000 రూపాయలు అలా ఇలా వసూలు చేస్తున్నారని బహిరంగంగా తెలిసినా ఉన్నత విద్యాధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు, చర్యలు తీసుకోవడానికి ఎందుకు ముందుకు రావడం లేదన్నది మాకు అర్థం కాని విషయము. మేము ఒకటే ఇక్కడ అడగదలుచుకున్నాం DO గారిని, అంటే మీరు విద్యా సంస్థలకి కొమ్ము కాస్తున్నారా, లేదంటే విద్యా వ్యవస్థను కాపాడడానికి మీరు DO చైర్లో కూర్చున్నారా అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రత్యక్ష దాడులు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే ప్రత్యక్ష దాడులు కూడా మేము దిగుతాము. ఖచ్చితంగా అంటే మీరు చర్యలు తీసుకోండి, ఇక్కడికి వచ్చి చూడండి. మీరు కనీసం ప్యానల్ బోర్డులో ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి, విపరీతంగా పేరెంట్స్ని టార్చర్ పెడుతూ విద్యార్థులను టార్చర్ పెడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే పదే పదే ఇదే పునరావృతం అవుతుంది. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో నారాయణ విద్యా సంస్థలపై ప్రత్యక్షంగా దాడులకు దిగుతామని మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు అనంతపురం జిల్లా
ఈరోజు అనంతపురం జిల్లాలోని పట్టణంలోని ఇవాళ నారాయణ పాఠశాల ఎదుట ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఇవాళ నారాయణ పాఠశాలతో ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలను అంగిట్లో సరుకుల్లాగా 8,000 నుంచి 15,000 వరకు అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు DO గారు అయితేనేమి, MEO గారు అయితేనేమి వాటిపైన ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. ఇప్పుడు ఇవాళ చూస్తూ ఉన్నాం, ఇవాళ ఒక్కో విద్యార్థికి వేల వేల ఫీజులు వసూలు చేసుకుంటూ ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క వీటిపైన చర్యలు తీసుకోకపోతే రాబోయేటువంటి రోజులలో ఈ యొక్క విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యక్షంగా ఈ యొక్క కళాశాలలో పాఠశాల ఎదుట ధర్నాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.